హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Vizag పిల్ల. ఈ నవరాత్రుల్లో ఒకరోజైతే దుర్గాష్టమి రోజు భవానీలకు అండ్ చిన్నపిల్లలకు కూడా భోజనంకి అయితే పిలిచాను కదా, ఆ రోజు వీడియో అనమాట ఇది. ఇంకా తెల్లవారు మూడు గంటలకే లేచి అమ్మవారిని అయితే రెడీ చేశాను కదా. అదంతా అయిన తర్వాత ఇంకా గబగబా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. కుకింగ్ అయితే అక్క వస్తా అన్నారు హెల్ప్కి, బట్ రాలేదు. అండ్ నాకైతే అర్థమైపోయింది ఇంకా రారని చెప్పేసి ఇంకా వరుస పెట్టి ఇంకా పనంతా స్టార్ట్ చేసేసాను. ఇంకా పన్నెండు అయ్యేసరికి కుకింగ్ అంతా ఫినిష్ అయిపోవాలని చెప్పి స్టార్ట్ చేశాను. లక్కీగా మా వారు ఇంకొంచెం లేట్గా బయటికి వెళ్ళడం వల్ల పొటాటో అండ్ కోకోనట్ మాత్రం అతను బాగా హెల్ప్ చేశారు. ఈ తొమ్మిది రోజులు పిల్లలు కూడా అస్సలు అల్లరి పెట్టలేదండి, చెప్పిన మాట చెప్పిన పని కూడా చేశారనమాట. మా పాప అయితే పిల్లలకి అండ్ తాంబూలాలు అండ్ భవానీల కోసం అని అయితే రెడీ చేసేస్తుంది అనమాట. నేనైతే ఒకటి తర్వాత ఒకటి ఇంకా ఆపకుండా కుకింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. కుకింగ్కి వచ్చేసరికి పదకొండు రకాలు అయితే ప్రిపేర్ చేశానండి. మా వారైతే ఎక్కువ పెట్టుకోవద్దు, టూ త్రీ వెరైటీస్తో కంప్లీట్ చేసే వర్క్ ఎక్కువ అయిపోద్ది కదా అన్నారు. కానీ నేను అనుకోకుండానే, అంటే నాకే తెలియకుండా లెవెన్ వెరైటీస్ అయితే అయిపోయావన్నమాట. ఒకటి కొబ్బరి పచ్చడి, గారెలు వేశాను అండ్ కాబూలు చిన్న వంకాయ కర్రీ చేశాను. అది కాకుండా వంకాయ పెరుగు చేశాను. ఇంకా పొటాటో కర్రీ ఒకటి చేశాము. రైసు, పప్పు, అప్పడాలు, పులిహోర,
శనగలు, చక్కెర పొంగలి, ఇలా లెవెన్ వెరైటీస్ అయితే కంప్లీట్ చేశానండి. అంతా అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్స్ కూడా చేసేసాం. అక్కడ సైడ్లో ఉంది చూడండి మా వారి పక్కన కబోర్డ్, అదైతే నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను అనమాట. టీవీ ప్లేస్లో చాలా బోడిగా ఉంటుంది అసలు, అంటే డల్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఆర్డర్ పెట్టారు. అది వచ్చి దగ్గర దగ్గర పదిహేను రోజులు అవుతుంది, కానీ ఈ రోజు వరకు మా వారు బిగించలేదనమాట. ఇంకా అప్పటికప్పుడు అది కూడా సెట్ చేసేసారు. అండ్ పిల్ల పాప అయితే మాత్రం బాగా హెల్ప్ చేసింది. తాంబూలాలన్నీ నీట్గా అరేంజ్ చేసేసి ఇంకా అన్నీ రెడీ చేసి దేవుడి గదిలో అయితే పెట్టేసింది అనమాట. ఇంకా ఒకటి తర్వాత ఒకటి పనులన్నీ ఫినిష్ చేసుకునేసరికి నాకైతే ఆల్మోస్ట్ తల ప్రాణం తోకకొచ్చింది అనకూడదు కానీ, ఎందుకంటే చాలా ఎక్కువ వర్క్ అయిపోయిందండి. Because night పడుకునేసరికి అరౌండ్ ఆల్ రోజు కూడాను లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయేది. ఇంకా భోజనాలు అనుకున్న తర్వాత మరి అన్నీ ఉండాలి కదా, ఏది లోటు లేకుండా ఉంటే అదొక తృప్తి కదా అని చెప్పేసి అన్ని వెరైటీస్ కూడా చాలా బాగా అయిపోయాయి. వంటలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అసలు ఆ తల్లి దయ వల్ల అసలు ఎందులో ఉప్పు ఉందో ఎందులో కారం ఉందో కూడా తెలీదు. ఎందుకంటే అన్ని వర వెరైటీస్ మీద వండుతూ ఉంటే ఒక దాంట్లో వేసాము ఇంకో దాంట్లో వేయలేదని కన్ఫ్యూజ్ అవుతాం. బట్ అన్నిట్లో అన్నీ సరిపోయినాయి, అన్నీ కూడా కరెక్ట్గా వచ్చినాయి అనమాట. పులిహోర అయితే టేస్ట్ ఇంకా చాలా బాగా వచ్చింది. నేను అనుకున్నట్టే పూజ అంతా చాలా బాగా అయ్యింది. పిల్లలు కూడా వచ్చారు. భవానీలు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. అసలు వాళ్ళకి నేను వన్ ఓ క్లాక్ చెప్తే వాళ్ళు టూ థర్టీ అరౌండ్ quarter less త్రీకి వచ్చారు. ఇంతట్లోగా పిల్లలు వచ్చేసారు కదా, చిన్న భవానీలు, వాళ్ళకైతే మాత్రం భోజనం అయితే ప్రిపేర్ చేస్తుంది కాబట్టి ఇంకా అందరితో కలిపి పెడితే లేట్ అయిపోద్దని చెప్పేసి ఇంకా గబగబా వాళ్ళకి కాళ్ళు అవి కడిగేసి ఇంక స్టార్ట్ చేశాను అనమాట.
అండ్ మా వారైతే మాత్రం మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. మేమిద్దరం ఫాస్ట్ ఉన్నట్టే ఉన్నామన్నమాట. ఫ్రూట్సే తీసుకున్నాము. ఈ మధ్యలో ఒకసారి టీ పెట్టేసి ఇచ్చాను. టీ అనేసరికి మా పాప ఇంకా టీ కప్ పట్టుకొని వచ్చేస్తారనమాట. ఇంకా ఆగదు, చాలా ఇష్టం టీ అండ్ కాఫీ అయితే. ఇంకా వాళ్ళందరూ రాకముందే వదిన వాళ్ళు అత్తయ్య వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఏంటి ఇంకా రాలేదా, అన్నీ రెడీ చేసి పెట్టేశారని అన్నారు. మరి ఏం చేస్తాం, ఇంకా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే కదా. ముందు భవానీలకి పిల్లలకి భోజనం అయ్యాక వీళ్ళు తినాలి. పాపం ఈ పిల్లలకి కూడా ఆకలి అయితే చాలా వరకు వేసేసిందండి. ఎందుకంటే అరుణాలు మేమందరం భోజనం చేసేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే వచ్చేసారు కదా, వీళ్ళకైతే నేను రాగానే ఫస్ట్ కాలు కడిగి పువ్వులు వేసి పసుపు వేసానండి. కా వాటర్లో కాలు శుభ్రంగా కడిగి తుడిచి పసుపు రాసి బొట్టు పెట్టి లోపలికైతే తీసుకెళ్ళిన తర్వాత పారాణి అయితే పెట్టానండి అందరికీ కూడా. ఇంక వీళ్ళకి ఇలాగ అన్నీ చేసి ఒకరిని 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 ఇంకా లోపలికి పంపించాను. మొత్తం చిన్నపిల్లలు అయితే ఐదుగురు అనమాట. అండ్ భవానీలు అయితే వచ్చేసరికి వాళ్ళు ఒక ఐదుగురు అనమాట. మొత్తం వీళ్ళు ఒక పది మంది, అది కాకుండా మేము ఒక ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ అనమాట అందరం కలిపి. మాకు ఎలా లేదనుకున్నా దగ్గర ట్వంటీ టూ మెంబర్స్కి అయితే వంట అయితే అయ్యిందండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సరిపోద్దా సరిపోద్దా అని చాలా టెన్షన్ పడ్డాను. అంటే అంతమంది మీద నాకు లెక్క తెలియలేదనమాట. కానీ నిజంగా అండి అన్నీ కరెక్ట్గా సరిపోయేవి. ఒక్క రైస్ తక్కువైంది, అప్పటికప్పుడు మళ్ళీ కుక్కర్లో పెట్టేసాం రైస్ కూడాను. చాలా హ్యాపీగా అనిపించింది, అంటే చాలా హ్యాపీగా. అంటే ఇంతమందికి ఒకేసారి భోజనం వండడం ఇదే ఫస్ట్ టైం. అంటే ఫంక్షన్లకి వాటికి బాబు బర్త్డే పాప బర్త్డేకి అలాంటి టైంలో ప్రిపరేషన్ అయితే చేశాను. కానీ నార్మల్ టైంలో అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. పూజ పరంగా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా అమ్మవారిని కోరుకున్నాను, అమ్మ ఈ తొమ్మిది రోజుల్లో ఈ ఒక్క రోజు మాత్రం నాకు కొంచెం ఎక్కువ శక్తి ప్రసాదించి తల్లి అని చెప్పి అలానే అయ్యిందండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వాళ్ళ తమ్ముడు భవానీ ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇద్దరు అక్క చెల్లి అక్కలు ఇద్దరు కలిసేసి ఫుల్గా రాసేసి పసుపు రాసేసి మా పారాణి అయితే పెట్టేశారు. ఇంకా నా బిజీలో నేను ఉన్నాను. ఇంకా పిల్లలకి భోజనం వడ్డించడం, వాళ్ళకి హారతులు ఇవ్వడం, ఇంకా గంధం రాసి బొట్టు పెట్టి అన్నీ చేసి ప్లేట్స్ అయితే పెట్టాను అనమాట. ఆకులేసి ఇలా భోజనం వడ్డిస్తున్నానో లేదో పెద్ద భవానీలు అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళకి కూడా ఇంకా పసుపు రాసి బొట్టు పెట్టి లోపలికైతే తీసుకొచ్చాను కాలు కడిగిన తర్వాత అనమాట. ఇంకా అందరూ కూడా వచ్చేసారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అక్కల అబ్బాయి ఒక్కలే రాలేదు, ఆ భవానీకి కొంచెం ఒంట్లో బాగాక రాలేదనమాట. మిగతా నలుగురు భవానీలు అయితే వచ్చేసారు. ఇంకా అందరికీ లైన్గా ఆకులు వేసి వడ్డించేసానండి. అందరికీ హారతి ఇచ్చేసాను ముందుగా, ఎందుకంటే మాలలకి హారతి తీసుకున్న తర్వాతే తినాలి కదా. వచ్చిన భవానీలకి ముందు హారతి ఇచ్చి ఇంకా భోజనంకి అయితే కూర్చోబెట్టాను. ఆ చిట్టి పాప ఉంది చూసారా, మన ఇంటికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట.
ఇంకా అందరి
భోజనాలు అయిన తర్వాత పిల్ల భవానీలు అండ్ పెద్ద భవానీలు భోజనాలు అయిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళందరినీ సాగనంపిన తర్వాత ఇంకా మేమైతే భోజనం స్టార్ట్ చేసామండి. మాకైతే చాలా బాగా అనిపించింది. ఈ రోజంతా కూడా ఆల్మోస్ట్ నేనైతే త్రీ థర్టీ నుంచి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు కంటిన్యూగా వర్క్ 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 అవుతూనే ఉంది. అయినా ఎక్కడా కూడా లో అవ్వకుండా తగ్గకుండా సాయంత్రం పూజ కూడా చాలా బాగా జరిగింది. మా వదిన వాళ్ళకి మళ్ళీ కుకింగ్ అది చేసి వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళు బయలుదేరిపోయారు. రైల్వే స్టేషన్కి వెళ్ళి దింపేసి మరీ వచ్చామన్నమాట. అంతవరకు కంటిన్యూ వర్క్ అయ్యింది. అయినా ఇంత ఓపిక ఇచ్చినందుకు ఆ తల్లికి అండ్ మీకు కూడా చాలా thanks అండి. మీరు పెట్టే కామెంట్స్ అన్నీ కూడా నాకు వెయ్యింతల బలం వస్తుందన్నమాట. అండ్ ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని ఇంకా ఇంకా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం ముందుకు నడిపించండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నా మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలానే ప్రతి సంవత్సరం చేసుకొని ఇంకా ఇంకా మంచి పూజలతో ఇంకా ఇంకా మంచిగా చేసుకుంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ వైజాగ్ పిల్ల.